Studio N ప్రేక్షకులందరికీ కూడా ముందుగా నా నమస్కారములు. అదేవిధంగా మా ద్వారకాతిరుమల మండలం, ఏలూరు జిల్లా, గుండంపల్లి పంచాయతీ పార్టీ ప్రెసిడెంట్, నా పేరు నీలకంఠేశ్వర రెడ్డి ముల్లంగి. అలాగే నూతన సంవత్సర సందర్భంగా ముందుగా మా ఎమ్మెల్యే గారు అయినటువంటి తలారి వెంకట్రావు గారికి మరియు మా మండలంలో ఉన్నటువంటి పార్టీ అధ్యక్షులు, మిగతా నాయకులు, జడ్పీటీసీ గారు, మరి అలాగే మా మండల అధ్యక్షురాలైనటువంటి బండాడి మోహిని గారికి, మా పెద్దలందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు, నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, అదేవిధంగా మా నియోజకవర్గ ప్రజలకు, మరి మా మండల పార్టీకి సంబంధించినటువంటి, వైఎస్ఆర్ పార్టీకి సంబంధించినటువంటి కార్యకర్తలకు, ముఖ్యంగా ఈ నూతన సంవత్సరం అనేపాటికి ఈ డ్వాక్రా మహిళలందరూ కూడా చాలా సంతోషంగా ముగ్గులతోటి ఇల్లు చక్కగా అలంకరించి చిరునవ్వులతోటి మరి చక్కని నూతన సంవత్సరాన్ని స్వాగతిస్తారు. కాబట్టి వారికి కూడా నా ప్రత్యేకమైనటువంటి నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. మరియు సంక్రాంతి శుభాకాంక్షలు కూడా నేను తెలియజేసుకుంటున్నాను. సంక్రాంతి శుభాకాంక్షలు మరియు మా రైతన్నలకు కూడా ప్రత్యేకమైనటువంటి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ నా ధన్యవాదాలు తెలియపరుస్తున్నాను.